దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు పరిశుద్ధ పౌలు గారి ద్వారా తెలియజేస్తూ, సహోదరులారా, ఏ స్థితిలో నిన్ను పిలువబడినో ఆ స్థితిలోనే దేవుణ్ణి మహిమపరుస్తూ దేవునితో సహవాసం కలిగి ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి చూసినట్టయితే ఈ రోజుల్లో దైవ సేవకుడు దైవ సేవ చేస్తూ సంఘ కాపరిగా ముందుకు వెళ్తూ ఉంటాడు. కొన్ని సంఘాలలో విశ్వాసులను చూసినట్టయితే మిడిమిడి జ్ఞానముతో మూర్ఖంగా ప్రవర్తిస్తూ సేవకులపైనే మీకు ఇది తెలుసా అది తెలుసా అనేవారు ఉన్నారు. మరి లోకంలో చూసినట్టయితే లోక సంబంధులు మతోన్మాదులు కూడా మరి సేవకులను క్రైస్తవుని దూషించేవారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువును సాతాను వచ్చి శోధిస్తూ బోధకునికే బోధ చేస్తూ ఉన్నది. దేవుని బిడ్డలారా, మరి నువ్వు దేవుని కుమారుడి అయితే రాళ్లను రొట్టెలాగునట్లు ఆజ్ఞాపించుమని తెలియజేస్తుంది. దేవుని కుమారుడు అయితే మరి పైనుండి కిందికి దూకుము అని తెలియజేస్తుంది. లోకరాజ్యములన్నిటినీ చూపెట్టి నీవు నాకు సాష్టాంగపడి నమస్కారం చేసిన ఎడల వీటన్నిటిని నీకు ఇచ్చేస్తాను అని తెలియజేస్తూ ఉంది. బోధకునికే శోధకునిగా తయారైపోయి సాతాను ప్రశ్నలు వేస్తూ ఉంది. నేటి కాలాలలో విశ్వాసులు సేవకులను ప్రశ్నించేవారుగా తయారైపోతున్నారు. అలాంటి మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తమై ఉన్నది. యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యంతో సాతానుకు సమాధానం చెప్పాడు. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనుషుడు జీవిస్తాడు అని తెలియజేశాడు. దేవుణ్ణి శోధించవలదు అని తెలియజేశాడు. ఈ ప్రభువైన దేవునికి మ్రోక్కి ఆయనను మాత్రమే మహిమపరచాలి, సాతానా పొమ్ము అని అన్నాడు. మరి అలాంటి మూర్ఖంగా మాట్లాడే మూర్ఖులు లోకములో ఎందరో ఉన్నారు. మరి కొందరు విశ్వాసులు కూడా ఉన్నారు. అలాంటి మూర్ఖులకు వాక్యంతోనే సమాధానము చెప్పి అలాంటి మూర్ఖుల నోరు వాక్యం ద్వారా మూయించాలి అని ప్రభు తన వాక్యము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా.